Balineni Srinivasa Reddy గారికి సినిమా మొత్తం కూడా అర్థమైపోయినట్టుగా ఉంది. ఆయన అయితే ఒక అవగాహనకు అయితే వచ్చేసాడు. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్ని తొందరగానే ఆయన తేరుకున్నాడు. తేరుకోవడమే కాదు, ఆయనకు మొత్తం సినిమా మొత్తం కూడా అర్థమైపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఆయన జనసేన పార్టీలో ఉన్నాడు. జనసేన పార్టీలో కీలక నాయకుడిగా ఉన్నాడా అంటే అది పెద్ద క్వశ్చన్ మార్కే. సరే, ఆయన జనసేన పార్టీలో చేరడం వరకు ఆయనకు బాగానే ఉంది, కానీ ఫ్యూచర్ రాజకీయం, రాజకీయ భవిష్యత్తు గురించి ఆయన ఆలోచన చేసి జనసేన పార్టీలోకి వెళ్ళాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో ఆయన జనసేన పార్టీలోకి వెళ్ళాడా అర్థం కావడం లేదు. ఎనీహౌ మొత్తానికైతే ఆయనకి రాజకీయ భవిష్యత్తు పూర్తిగా తెలిసినట్టుగా ఉంది. అందుకని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఒంగోలు అసెంబ్లీని ఆ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేస్తాను అని చెప్పేసి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వెల్లడించాడు. చాలా బాగుంది. ఆయన ఒంగోలు అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయడంలో తప్పులేదు. మరి ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారు? జనసేన పార్టీ నుండా? మరి జనసేన పార్టీకి అక్కడ టికెట్ ఇచ్చే అవకాశమే లేదు కదా, అది తెలుగుదేశం పార్టీ ఖాతాలో ఉంది కదా. ఎందుకంటే వాళ్ళు కూటమిగా ఉన్నారు. కూటమి పొత్తుల్లో భాగంగా ఆ ఒంగోలు టికెట్ తెలుగుదేశం పార్టీకి వెళ్ళిపోయింది. Telugu Desam party already existed M L A ఉన్నాడు. రానున్న ఎన్నికల్లో కూడా ఆయనే పోటీ చేస్తాడు. ఎందుకంటే ఆయనకి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి వైరం చాలా సీరియస్. మరి Ongole assembly ticket Telugu Desam party ఖాతాలోకి పోతే మరి జనసేన పార్టీ నుంచి ఒంగ బాలినేని గారు ఎలా పోటీ చేస్తాడు, ఏ విధంగా పోటీ చేస్తారని చెప్పేసి అందరికీ కూడా ఒక డౌట్ రావచ్చు. దానికి కూడా ఆయన క్లారి క్లారిఫికేషన్ ఇచ్చాడండోయ్. జనసేన పార్టీ నుండి టికెట్ రాకపోయినా ఇండిపెండెంట్గానైనా పోటీ చేసి తీరుతా అని చెప్పేసి విలేకరులకు ఆయన స్పష్టం చేయడం కూడా జరిగింది. దీంతోనే రానున్న ఎన్నికల్లో ఆయన రాజకీయ వ్యూహం ఏమిటో చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం నుండి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించాడు. అదేవిధంగా మంత్రి కూడా అయ్యాడు. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈయన గెలిచాడు. తర్వాత ఆయన క్యాబినెట్లో కూడా ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మంత్రిగా కూడా అవకాశం ఇచ్చాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో కూడా మంత్రిగా పనిచేశాడు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆయన ఓడిపోయిన వెంటనే వెళ్ళి పుసుకుమని చెప్పేసి జనసేన పార్టీలో చేరిపోయాడు.
ఆనాడు రాజకీయ పరిస్థితుల వల్ల ఆయన అలా వెళ్ళిపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఆయన మీద కేసులు గట్రా పెడతారని చెప్పేసి భయం భయంతో ఏమో కానీ సో ఫైనల్గా ఆయన జనసేన పార్టీలోకి వెళ్ళాడు. ఇటీవల డిప్యూటీ సీఎం మార్కాపురం వచ్చిన సందర్భంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు భారీ బహిరంగ ఆ సభలో పాల్గొన్నాడు. ఆ సభలో కూడా బాలినేని గారు పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి కూడా చాలా మాటలు మాట్లాడాడు. అదేవిధంగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్కు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి కూడా ఉన్న విషయం ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే. ఏది ఏమైనప్పటికీ తాను ఒంగోలు నుండే పోటీ చేస్తానని బాలినేని గారే స్పష్టం చేయడంతో ఇప్పుడు రాజకీయంగా ఒక చర్చనీయాంశమైంది. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇండిపెండెంట్గా ఒంగోలు నుంచి పోటీ చేయడానికి గల కారణాలు ఏంటి, అలా ఎందుకు ఆయన ఫిక్స్ అయ్యాడు అనేది కూడా ఒకసారి ఆలోచన చేసిన అవసరం ఉంది. మేబీ ఈ రాజకీయ ఎత్తుగడలో భాగంగా ఆయన్ని ఇండిపెండెంట్గా పోటీ చేయించి వైసీపీ సానుభూతి పరుల ఓట్లను కట్ చేయించడానికి ఇలా ఏమైనా సరే రాజకీయాలు చేస్తున్నారా అన్నది కూడా ఒకసారి ఆలోచన చేసిన అవసరం కూడా ఉంది. మొత్తానికైతే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి సినిమా అయితే అర్థమైపోయింది. ఆయన జ ఆయనకు జనసేన పార్టీ టికెట్ ఇవ్వదు అని చెప్పేసి ఆయన డిసైడ్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. అందుకే ఇప్పుడు ఇండిపెండెంట్ జపం కూడా ఎత్తుకున్నాడు. ఒక పార్టీలో ఉండి ఇలాంటి బ్లాక్మెయిల్ రాజకీయాలు చేయబట్టే జన బాలినేని గారికి ఈరోజు ఆ పరిస్థితి కూడా రావడం కూడా జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి చుట్టరికం ఉంది కాబట్టి ఈ బాలినేని గారిని జగన్మోహన్ రెడ్డి గారు భరించాడు.